హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు సంజన ఎలిమినేట్ అవుతుందని చెప్పి చాలామంది పోస్ట్ చేస్తున్నారు. అది నాకు చాలా చిరాకుగా ఉంది. అది ఎందుకంటే 24/7లో కూడా రాలేదు, అయితే లైవ్లో కూడా రాలేదు, ఎపిసోడ్ ఇంకా అసలు రాలేదు. కానీ సంజన ఎలిమినేట్ అయిపోయిందని చెప్పి వస్తుంది. ఎలిమినేట్ అయ్యిందా అవ్వలేదా, ఎందుకు చేశారు, సీక్రెట్ రూమ్కి వెళ్ళిందా ఏంటి అనేది తర్వాత విషయం. ఒకవేళ ఎలిమినేట్ అయితే మాత్రము అంతకంటే దరిద్రమైన ప్రోగ్రామ్ ఇంకోటి ఉండదు. కానీ ఎలిమినేట్ చేయకుండా సీక్రెట్ రూమ్లో పెట్టవచ్చు. ఎందుకంటే సీక్రెట్ రూమ్లో పెట్టకపోతే ఎలిమినేషన్ చేయాల్సినంత అవసరం అయితే లేదు. ఒకవేళ ఎలిమినేషన్ చేసేస్తాము, ఏదో ఏదో తింగరగా ఆలోచించాము, ఒక క్రేజ్ ఉంటుంది అది ఇది అని అనుకుంటే మాత్రం ఎందుకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకోటి ఉండదు. ఇది కట్ చేస్తే నేను ఏంటంటే లైవ్లో కొద్దిగా చూశాను, ఏంటి ఎవరు కెప్టెన్సీ టాస్క్ కోసం ఎవరు ఇది అవుతారు, ఎవరిని సెలెక్ట్ ఎవరైతే కరెక్ట్గా ఉంటారని చెప్పి దివ్యకి నిన్ననే వరల్డ్ కార్డుతో వచ్చిన దివ్యకి ఆ ఛాన్స్ ఇవ్వడం జరిగింది. దివ్య కొంతమంది సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. ఎందుకు చేసింది ఏంటి అనేది రీజన్ కరెక్ట్గా చెప్పింది. టాకింగ్ పవర్ అంతా చాలా బాగుంది. సో what ever అది చూసుకుంటే మాత్రం చాలా బాగానే అనిపించింది. తర్వాత ఏంటంటే దివ్య తాలూకా బట్టలు మొత్తం ఏంటంటే బీన్ బ్యాగ్లో మొత్తం, అంటే తను తెచ్చుకున్న మొత్తం ఐటమ్స్ మొత్తం కూడా బీన్ బ్యాగ్లో పెట్టేశారు. తను ఎతికింది, ఫైనల్గా దొరికాయి. అయితే అందరూ కూడా సంజన అనేది అలా చేసి ఉంటుందని అనడము. అయితే విషయం ఏంటంటే అలా చేయడం కరెక్ట్ కాదు కదా, సరే what ever అయితే అయిపోయింది, నా బట్టలు నాకు దొరికిసాయి కదా, మీరు దానికోసం డిస్కస్ చేసుకోకండి అని అనుకోవడం. ఒక్కొక్కరు అయితే ఇది చేయడం తప్పు అది ఇది అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఫైనల్గా ఏంటంటే దివ్య హరీష్తో ఏం చెప్తుంది, తను సంజన చేసినట్టుగా ఎవరికి శ్రీజాకి తెలుసు, ప్రియాకి తెలుసు, తనూజాకి తెలుసు, ఇమ్మానియలకు తెలుసు, వీళ్ళందరికీ తెలుసు, వీళ్ళందరూ చెప్పలేదు. విషయం ఏంటంటే తను చేయడం కాదు, ఈ వీళ్ళు కనీసం చెప్పట్లేదు, వీళ్ళు కూడా దాంట్లో ఉన్నారు కదా అని వాళ్ళు మాట్లాడుకున్నారు. ఇదే విషయంలో గుడ్డు టాస్క్లో కూడా సంజన గుడ్డు దొంగతనం చేసిందని కాదు, మిగతా వీళ్ళు నాకు ఆ రోజు చెప్పలేదు, ఎవరు భరణి వీళ్ళు చెప్పలేదు కాబట్టి అందుకే నాకు వాళ్ళ మీద కోపం అని హరీష్ చెప్పడం అనేది జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఫన్ వేలో తీసుకుంటే ఫన్ వేనే, సీరియస్గా తీసుకుంటే సీరియసే. ఇప్పుడు అమ్మాయి బట్టలు దాచిపెట్టింది, ఓకే, అమ్మాయి పట్టుకుంది, ఓకే ఫైన్, దాంట్లో మిగతా వాళ్ళకి వచ్చిన నొప్పి ఏంటి అక్కడ లేదు కదా, వాళ్ళు ఎందుకు అందరూ అలా కావడం? ఇప్పుడు అందరు వాళ్ళు కూడా దొంగతనం చేసి దాస్తున్నారు, వాళ్ళు కూడా సంజనవి లిప్స్టిక్ ఇవన్నీ దాయిస్తున్నారు. మరి వాళ్ళు చేస్తే దొంగతనం కాదు, ఈ అమ్మాయి చేస్తే దొంగతనం. ఈ అమ్మాయి ఆట పట్టించడం కోసం ఫన్నీ ఫన్నీగా చేస్తుంది, ఓకే what ever వాళ్ళకి దొరికింది ఇచ్చేసుకున్నారు, అక్కడ వరకు బాగానే ఉంది. వీళ్ళందరూ ఏదో పెద్ద దీని మీద చాలా వేదాంతరము సిద్ధాంతరము అన్నట్టు సంజనని తప్పు పట్టడం అనేది జరుగుతుంది. ఇది ఒకటి. ఇక్కడ కట్ చేస్తే ఇంకొకటి ఏంటంటే లైవ్లో టాస్క్లు అయితే జరిగాయి. ఇది సరదాగా ఒక స్క్రిప్ట్, అది I think skit ఒకటి చేశారు, అది హిట్ మూవీ ఇది, అది రకరకాల ఫన్నీ వేలో చేశారు. ఓకే, కొద్దిగా నవ్వుకోవడానికి అయితే బాగానే ఉంది, వాటెవర్ అది పర్లేదు బాగానే అనిపించింది. ఇంకా చెప్పుకోవడానికి అంత గొప్పగా అయితే ఏమీ లేవు అనిపిస్తున్నాయి లైవ్లో నేను చూసేటప్పటికి. ఇది కెప్టెన్సీ టాస్క్ విషయంలో అదే ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఏంటి అనే ఉద్దేశంతో ప్రతి అక్కడ ఏంటి, ఒకటి ఓనర్సు, రెండు దివ్య, తర్వాత ఏంటంటే కెప్టెన్గా ఉన్న పవను, వీళ్ళకైతే అవకాశం ఉంది. అందులో ఒక ఐదుగురిని సెలెక్ట్ చేయాలి. ఆ విషయంలో ఏంటంటే బాగా డిస్కషన్, ఎవరికి రీతుకును పవన్కి చాలా ఎక్కువ డిస్కషన్ జరిగింది. ఎలా జరిగిందంటే కెప్టెన్సీ టైంలో నువ్వు ఎలా చేసావు, ఏం చేసావు, ఏ విధంగా చేసావు, అవన్నీ మాట్లాడు, నీకెందుకు మళ్ళీ ఈ వారం కూడా నేను ఎందుకు పెట్టాలి, ఆ పోటీలో నేను ఎందుకు సెలెక్ట్ చేయాలని దానికోసం డిస్కషన్ జరిగింది. అంటే సంజన కంటే నేను బెటర్ కదా, అది ఇది చేశాను అంటే సంజన మీద ఫస్ట్ వారం అందరూ కూడా మీరు మీ మూల అందరూ కూడా మామూలు దారుణంగా ప్రవర్తించలేదు, మేము ఓనర్సము, మీరు నువ్వు చెప్పింది మేము ఏంటి అని చెప్పి మొత్తం అందరు రివర్స్ అయ్యారు. అమ్మాయి చెప్పింది కూడా ఎవరు వినలేదు. కానీ నువ్వు కెప్టెన్ అయినప్పుడు మేము ఏమీ అనలేదు, నీకు ఆ ఫ్రీడమ్ ఇచ్చాము, అందుకే నీ ఆటలు సాగాయి. అక్కడేమో అమ్మాయి ఏం చెప్తున్నా కెప్టెన్ అయితే మాత్రం నువ్వు చెప్పిందే మేము చేసేయాలా అన్నట్టు మాట్లాడారు మీరు అందరు కూడా. సో అందుకు అమ్మాయిని టార్గెట్ చేయడం వలన అమ్మాయి ఏం చేయలేకపోయింది, టార్గెట్ అయింది. నీకు ఆ అవకాశం లేకుండా మేమే ఫ్రీ వదిలాం కాబట్టి నీకు అది జరిగింది, అంతకుమించి నువ్వు ఇక్కడ ఏం చేసేది ఏం లేదు అని చెప్పి చాలా వరకు డిస్కషన్ జరగడం అయితే జరిగింది. ఆ డిస్కషన్లో రీతు చాలా బాగా మాట్లాడిందని అనిపించింది. తర్వాత ఇంకా ఇకపోతే తనూజ విషయానికి వస్తే తనూజ కంటెంట్ దొరకట్లేదు, 8వ ప్లేస్ ఇలా పెట్టేస్తున్నారు ఏంట్రా బాబు అని చెప్పి ఊరికినే అరవడము, ఊరికినే కంటెంట్ కోసం ఏదో ఒకటి చేయడం అనేది జరుగుతుంది. అలా చేస్తే అమ్మాయికి మైలేజ్ ఉండదు. అమ్మాయి సైలెంట్గా ఉండేటప్పుడు కొద్దిగా బాగానే ఉంది, కానీ ఎప్పుడైతే మాట్లాడి ఏదో ఒక కంటెంట్ ఇచ్చేద్దామని ఆలోచిస్తుంటే మాత్రం అది కొద్దిగా తేడా కొడుతుంది. ఈ విషయంలో మాత్రం కొద్దిగా దెబ్బపడే అవకాశాలు ఎక్కువగా తనూజకైతే ఉన్నాయి. తనూజ గోతులు తనూజ తీసుకుంటుందేమో అని మాత్రం చిన్న డౌట్గా అయితే ఉంది. వాటెవర్ చూసుకుంటే ఎలాగైనా సరే దివ్య మాత్రం ఆల్రెడీ గేమ్ చూసి వచ్చింది కాబట్టి ఎవరి మెంటాలిటీ ఏంటి, ఎవరి క్యారెక్టర్ ఏంటి, ఎవరు ఏ విధంగా ఆడుతున్నారో అది టోటల్గా అమ్మాయికి తెలుసు. సో ఆ విధంగా ఏంటంటే కొద్దిగా టాకింగ్ పవర్ ఉంది. ఇప్పుడు శ్రీజలాగో ప్రియలాగో ఊరికి అరిచేసి కేకలు వేసైనా సరే గట్టిగా అరిచేసైనా ఏదో ఒకటి చేసేద్దామనే ఆలోచన అని కాకుండా టాకింగ్ పవర్, ఆలోచన విధానము, సెలెక్ట్ చేసుకునే విధానము, ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావంటే ఈ కెప్టెన్సీ టాస్క్లో వీళ్ళ దగ్గరనే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు, రీజన్ ఏంటి, మిగతా వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేయలేదు అంటే వాటి కోసం చాలా క్లారిటీగా చెప్పడం అనేది దివ్య చేసింది. సో వాటెవర్ కొద్దిగా ఏంటంటే పోటీ ఇచ్చే అమ్మాయిలాగే అనిపిస్తుంది. సో ఇది విషయం. ఇకపోతే తర్వాత వీటన్నిటికీ మించి ఏంటంటే హరీష్ ఏదో ప్రాంక్ చేద్దామని చెప్పి రీతు తాలూకా రింగు బ్యాగ్లో ఉన్నది కొట్టేసి వీళ్ళందరూ సంజన మీద సంజన దొంగ అంటున్న వీళ్ళందరూ చేసే యథా పని. ఈ విషయంలో ఏంటంటే ఆ రింగు దాచేసి రీతుకును సంజనాకి గొడవ పెట్టాలని చెప్పి చాలా వరకు హరీషును నెక్స్ట్ సుమన్ శెట్టి, ఆ తర్వాత హరీష్ వెళ్ళి శ్రీజకి చెప్పడం, శ్రీజ కూడా అందులో ఇన్వాల్వ్ అవ్వడం, ఓకే చెయ్యండి అని చెప్పడం ఇంతవరకు జరిగింది. కానీ ఆ శ్రీజ దగ్గర రీతు దగ్గర రింగ్ పోయింది, రింగ్ లేదు అని చెప్పడం కోసం నానా తంటాలు హరీష్ పడుతున్నాడు. అన్నిటికీ మించి ఏంటంటే హరీష్ కక్కుర్తి ఏంటంటే దొంగలకే దొంగ అని అనిపించుకోవాలి. శ్రీ ఎవరు తను ఎవరు సంజన దొంగతనం చేసే కదా అంతగా పాయింట్ మంచి క్రేజ్ తెప్పించుకున్నది, తర్వాత బిగ్ బాస్ని హైలైట్ చేసింది. సో తనకి మించిన దొంగ నేను అని అనిపించుకోవాలనే ఉద్దేశంతో పాపం మొదటి నుంచి ట్రై చేస్తున్నాడు. అలాగే ఈరోజు కూడా ట్రై చేశాడు లైవ్లో, బట్ అది ఎవరూ పట్టించుకోలేదు. రీతుకు పిలిచి నాకు బ్లూ అంటే ఇష్టం అంటే, అవును నాకు కూడా బ్లూ అంటే ఇష్టం అని అంది. రింగ్ కూడా నాది బ్లూ అని అంటదేమో అని చెప్పి అనుకున్నాడు. అసలు రింగు కోసం అమ్మాయి పట్టించుకోలేదు. అసలు రీజన్ ఏంటంటే అమ్మాయి రింగు పెట్టుకున్నది వీళ్ళు కొట్టేలే, అమ్మాయి తీసి బ్యాగ్లో వేసుకుంటే ఆ బ్యాగ్లో ఉన్న రింగు కొట్టేశారు. అప్పుడు ఏమనుకుంటుంది, బ్యాగ్లో ఉంటుంది రింగు అని అనుకుంటుంది తప్ప పోయిందని ఎందుకు అనుకుంటుంది. సో అమ్మాయి పోయిందని అనుకోవాలి, అది తీసుంటే సంజనానే తీసుంటుంది అని సంజనతో గొడవ పడితే అప్పుడు నేను ఫ్రాంక్ చేశానని వీళ్ళు చెప్పాలని ఉద్దేశంతో చాలా బాధపడుతున్నాడు. కానీ అమ్మాయి రీతు అసలు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే తన బ్యాగ్లో ఉందని అనుకుంటుంది. అది ఎప్పుడు చూడాలి, ఎప్పుడు తెలియాలి, ఎప్పుడు పట్టుకోవాలి. అప్పటికి కూడా ఏంటంటే ఆ రింగ్ని తీసుకెళ్ళి తన బ్యాగ్లోనో ఇంకొకరి బ్యాగ్లోనో వేసేద్దామని కూడా చూశారు. అది అవ్వదు. అదేంటి బేసిక్గా బ్యాగ్లో తీసింది కూడా పక్కన ఎక్కడో తీసి ఇలా పెడితే తీసుకొని వీళ్ళు వచ్చారు. అమ్మాయి అంటే బ్యాగ్లో పెట్టుకోనని అమ్మాయి అనుకుంటుంది. అప్పటికి కూడా బ్యాగ్లో తన బ్యాగ్లోనే పెట్టేసి రింగ్ లేదని అడిగితే గొడవ అవుతుందేమోనంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో అన్నారు, సుమన్ శెట్టి లిప్స్టిక్ గట్రా బ్యాగ్ తీస్తుంది కదా ఆటోమేటిక్గా రింగు చూస్తుంది, సో అప్పుడు మరి ప్రయోజనం ఏముంది అని అంటే ఆ రింగు ప్రస్తుతానికి సుమన్ శెట్టి దగ్గర పెట్టుకున్నారు. అదేంటంటే దొంగలకే దొంగ అని మనోడు అనిపించుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. సంజనా కంటే అంటే దొంగతనం చేసిన సంజనా కంటే నేనే గ్రేటు, దొంగలకే దొంగ అనే రేంజ్లో చేద్దామనే ఉద్దేశంతో హరీష్ ఉన్నాడు. కానీ అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియట్లేదు. ఇది విషయం. వాటెవర్ ఏదైనా సరే లైవ్లో కాకుండా లైవ్కి బిఫోర్ షూట్లో జరిగిన విషయాలు బయటికి లీక్ అవుతున్నాయి కాబట్టి అది లీక్ అవ్వకుండా బిగ్ బాస్ టీం చూసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. లేదు చేతగానల్లాగా మేము లీకులే చేస్తామని అనుకుంటే అది మీ కర్మ, అంతకంటే మేము ఇంకా చెప్పలేము. సో ఈరోజు నుంచి లైవ్ వచ్చే అవకాశం ఏదో కొద్దిగా నెట్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈరోజు అయితే లైవ్ చూసి అప్డేట్ ఇచ్చాను ఫస్ట్ టైము. ఇది విషయం. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Hi friends, నేను మీ కాళీచరణ్ని. బిగ్ బాస్ వాళ్ళకి ముందు బుర్ర లేదని చెప్పాలి. ఎందుకంటే ఎస్పెషల్లీ వాళ్ళకి నేను తిట్టడానికి మనసు రాదు. ఎందుకంటే బిగ్ బాస్ అంటే నాకు చాలా ఇష్టం, నాకే కాదు చాలామందికి ఇష్టం. అందుకే అందరూ చూస్తారు, బిగ్ బాస్ కోసం వెయిట్ చేస్తారు. ఎవ్రీ సీజన్ కూడా దానికి 24/7 చూస్తారు, ఎపిసోడ్ వైజ్గా చూస్తారు. వాటెవర్ ఏదైనా సరే ఒక వండర్ఫుల్ ప్రోగ్రాము. అందరూ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద